Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరుదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ఇరవై నాలుగు. అమ్మా, ఒకవేళ నీకు వీళ్ళ పెళ్లి చూడాలని ఉంటే అదే నీ చివరి కోరిక అయితే ఒక్క మాట మాకు ముందుగా చెప్పాల్సింది. ఆ పెళ్లి ఏర్పాట్లేవో చేసి నీ కోరిక నెరవేర్చేవాడిని. కానీ నువ్విలా వీళ్లకు పెళ్లి చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు అని మనసు చిన్నబుచ్చుకున్నాడు శైలేంద్ర. మీరు ఏమైనా అనుకోండిరా, నా మనసుకు తోచింది నేను చేశాను. మీరు గ్రాండ్గా పెళ్లి చేయాలనుకుంటే నేనెందుకు కాదంటాను. ఇప్పటికీ మించిపోయింది కూడా ఏమీ లేదు. మంచి ముహూర్తం చూసుకొని మళ్ళీ పెళ్లి చేయండి అని కొడగొడుతున్న దీపంలా ఉన్న ఆమె చిరునవ్వు నవ్వింది. అమ్మా, అలా అనుకున్నప్పుడు ఇదంతా ఎందుకు చేశావ్? ఆ మాత్రం ఆగలేకపోయావా? ఆవేశపడ్డాడు. ఆగమంటే కాలం ఆగదురా. అందులోనూ నా పోయే ప్రాణం అస్సలు ఆగదు. తొందర నాది కాదు, కబళించబోయే మృత్యువుది అదోలా నవ్వింది ఆమె. నీ పంతం నీదే కానీ మా గురించి ఎప్పుడూ ఆలోచించవు అని కోపంతో చిరుబురులాడుతూ ఆ గదిలో నుండి బయటికి వచ్చాడు శైలేంద్ర. అత్తమీద కోపంతో గండుగా ముఖం పెట్టుకున్న ఇంద్రాణి భర్త వెనకాల బయటకు వెళ్ళాలి అనుకుంది. ఇంతలో మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వస్తున్న పిల్లాడిని చూసి ఆగిపోయింది. ఈ అబ్బాయి ఎవరు? ఇంతకు ముందెప్పుడూ చూడలేదు అనుకొని అనుమానపడింది. వాడు మమ్మీ అని ఏడ్చుకుంటూ వచ్చి జానుని పట్టుకున్నాడు. అయ్యో, అప్పుడే లేచావా నాన్నా అని చిరాగుని ఎత్తుకొని ముద్దు చేసింది జాను. ఆ పిల్లోడు జాహ్నవిని మమ్మీ అని పిలవడం, ఆమె ఎత్తుకోవడం చూసి అవాక్కయింది ఇంద్రాణి. ఈ పిల్లాడు దీని కొడుకా? అంటే దీనికి ముందే పెళ్ళయిందా? పిల్లాడు కూడా ఉన్నాడా? అంటే నా కొడుకు ఇప్పుడు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్నాడా? అనుకోగానే ఆమెకి తల తిరిగింది. మనసు భగ్గున మండింది. కోపంతో భర్తను పిలుచుకొని రావడానికి బయటికి వెళ్ళింది. వసుంధరాదేవి చిరాగును చూసి దగ్గరికి రమ్మని సైగ చేసింది. ఆమెకు పెట్టి ఉన్న మెడికల్ ఎక్విప్మెంట్స్ని చూసి వాడు దడుచుకొని తల్లిని కరుచుకుపోయాడు. జాహ్నవి మరికాస్త దగ్గరికి వచ్చి చింటూ, బామ్మ నిన్ను పిలుస్తోంది, ఇటు వైపు తిరిగి చూడు లాలనగా అంది. వాడు తల్లి నడుము చుట్టూ చేతులు వేసి మరికాస్త గట్టిగా హత్తుకొని తిరగను చూడను అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. చింటూ, నువ్వు వీడియో కాల్లో చాలాసార్లు చూశావు, ఇంకా మాట్లాడావు కూడా. ఆ బామ్మనే ఈ బామ్మ. తనకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే ఇలా పడుకొని ఉంది అని ఇంతకుముందు వాడు వసుంధరాదేవిని చూసినప్పటి విషయం గుర్తు చేసింది.
అయినా కానీ వాడు చూడడానికి ఇష్టపడకపోవడంతో ఆమె వైపు బలవంతంగా వాడి ముఖాన్ని తిప్పి చూపించింది. ఆమె వాడి బుగ్గలు పుణికి చేతితోనే ముద్దు పెట్టుకుని చల్లగా వుండు బాబూ అని దీవించింది. చిరాగ్ ను తీసుకుని అక్కడ్నుండి వెళ్ళబోతున్న జానుని పిలిచి శార్దూ చేతిలో జాహ్నవి చెయ్యి ఉంచి కంటికి రెప్పలా చూసుకుంటావు కదూ? ఆశగా అడిగింది. బామ్మా! ఇదంతా నువ్వు నాకు చెప్పాలా? నాకు తెలీదు? వీళ్ళ గురించి నువ్వేమీ బెంగ పెట్టుకోకు. జానుని, చిరాగ్ ని నా ప్రాణంలా చూసుకుంటాను అని ఆమెకు ప్రామిస్ చేస్తూ ఉండగా బయటికి వెళ్ళిన ఇంద్రాణి తన భర్త శైలేంద్రను తీసుకుని వచ్చింది. చూసుకుంటావురా! ఎందుకు చూసుకోవు? దరిద్రాన్ని అంటగట్టడమే ఆవిడ పని. అందుకే ఆవిడ చెప్పడమూ నువ్వు చూసుకుంటాను అనడం బాగుంది ఉక్రోషంతో అన్న ఇంద్రాణి అత్తను, కొడుకుని కోపంగా చూసింది. మీరేంటండీ ఏమీ మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ నిలబడ్డారు? ఆవిడ మనశ్శాంతితో పోవడం కోసం బ్రతికున్న మనల్ని మనశ్శాంతి లేకుండా చేసింది చేష్టలుడిగి బొమ్మలా నిలబడిపోయిన భర్త ముందు వాపోయింది ఇంద్రాణి. శైలేంద్రకు ఏం మాట్లాడాలో తోచడం లేదు. తల్లి చేసిన పనికి ఆయనకి నచ్చలేదు. అలా అని ఈ పరిస్థితిలో ఉన్న తల్లిని ఏమీ అనలేక మాటలు రాని వాడిలా నిస్సహాయంగా చూస్తూ నిలబడ్డాడు. అమ్మా! నానమ్మతో ఇలాగేనా మాట్లాడేది? కోపగించుకున్నాడు శార్దూ. ఓహో! ఆవిడ చేసిన పనులు నీకు బాగా నచ్చినట్టున్నాయి. అందుకే నన్ను కోపగించుకుంటున్నావ్. ఆవిడని సమర్థిస్తున్నావ్. ఇలా సడన్ గా పెళ్లి చేసుకోవడం నీకు మాత్రం కష్టంగా లేదన్నమాట. ఇదంతా ఇష్టంతోనే చేశావన్నమాట. అది కూడా ఒక పిల్లాడు ఉన్న తల్లిని ఆవేశపడేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. కాసేపు గమ్మున ఉన్న ఆమె అంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా అవును ఇలా పెళ్లి జరుగుతుందని, నానమ్మ జరిపిస్తుందని నీకు ముందే తెలుసా? అందుకే నువ్వు అమెరికా వెళ్ళావా? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి శార్దూని చూసింది. అలాంటిది ఏమీ లేదని తల అడ్డంగా ఆడించాడు శార్దూ. ఆమెకి నమ్మకం కుదరలేదు. ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు జాహ్నవిని ఎందుకు కలిశావ్? అయినా దాని అడ్రస్ మాకెవరికీ తెలియదు కదా? మరి నీకెలా తెలిసింది? మాకెవరికీ తెలియకుండా ఈ మహాతల్లి తీసుకురమ్మని నీకు చెప్పిందా? మంచంపై పడుకుని ఉన్న అత్తను కొరకొరా చూసింది. ఇంద్రాణి ఇలాగే రియాక్ట్ అవుతుందని ముందే ఊహించిన వసుంధరాదేవి కళ్ళు మూసుకుని మౌనంగా పడుకుంది. అమ్మా! నువ్వు ఊహించుకున్నట్టుగా నాకేమీ తెలియదు. అలాగే నానమ్మ కూడా ముందుగా ఇదంతా ప్లాన్ చేసుకుని ఉండదు కదా? అలా చేసుకున్నది అయితే మీ అందరికీ చెప్పి మా పెళ్లి చేసేది. నాకు యు ఎస్ లో అనుకోకుండా జాహ్నవి కనిపించింది. అలాగే నానమ్మ మాత్రం కావాలని సిక్ అయిందా? ఎవరైనా అనారోగ్యం ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కావాలని ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా? ఇదంతా విధి లిఖితం. ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది జరుగుతోంది. నువ్వింకేమీ మాట్లాడకు. ఈ టైంలో మాట్లాడి నానమ్మ మనసు నొప్పించకు. ఇక్కడ్నుండి వెళ్ళు అసహనంతో అన్నాడు శార్దూ. తనతో ఇలా మాట్లాడినందుకు అవాక్కయిన ఇంద్రాణి అసలు నువ్వు నా శార్దూవేనా? ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావ్? ఇంతలోనే ఎంత మారిపోయావురా అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది ఆమె. ఇంతలో బ్రేక్ ఫాస్ట్ చేయడానికి బయటికి వెళ్ళిన డాక్టర్ గారు లోపలికి వచ్చారు.
ఇక్కడేమిటి ఇంతమంది గుమిగూడారు? ఇది పేషెంటున్న గది అనుకున్నారా? మరేమనుకున్నారు? ఆవిడకు ఊపిరి ఆడాలా వద్దా? ఇలా మీరు గది నిండుగా వుంటే ఆవిడకు గాలి ఎలా ఆడుతుంది? ఇక్కడ్నుండి బయటికి వెళ్ళండి. నేను ఆవిడను పరీక్షించాలి కోప్పడ్డాడు డాక్టర్ గారు. ఆ గదిలో నుండి అందరూ బయటికి వెళ్ళగా జాను, శార్దూ మాత్రం అక్కడే వున్నారు. మీకు స్పెషల్ గా చెప్పాలా? మీరు బయటికి వెళ్ళండి జాహ్నవిని చూసి కసురుకున్నారు డాక్టర్ గారు. బామ్మని అలా వదిలి వెళ్ళడానికి మనసురాని జానూతో జానూ నువ్వెళ్ళి చిరాగ్ కి ఏమైనా తినిపించు అన్నాడు శార్దూ. అలాగే అన్నట్టుగా తల ఆడించి గదిలో నుండి బయటికి వచ్చింది. హాల్లో వున్న వాళ్ళందరూ జానును చూసి చెవులు కొరుక్కుంటుంటే వాళ్ళ వైపు చూడకుండా తిన్నగా వంటింట్లోకి వెళ్ళింది. అక్కడ ఇడ్లీ స్టాండ్ లో నుండి ఇడ్లీలు తీస్తున్న మంజును చూసి తినడానికి ఏమున్నాయి? అంది. ఇడ్లీలు వున్నాయమ్మా తింటారా? అంది మంజుల. ఆఁ మా ఇద్దరికీ ఇడ్లీ ప్లేట్లో పెట్టి నా గదికి తీసుకొనిరా అని చెప్పి చిరాగ్ ని చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ తన గదికి వచ్చింది జాను. చిరాగ్ కి బ్రష్ చేయించి వాడు వద్దన్నా బలవంతంగా స్నానం పోసింది. ఇంతలో రెండు ప్లేట్లలో కారంపొడి, కొబ్బరి పచ్చడి వేసి ఇడ్లీలు పెట్టిన ప్లేట్లు పట్టుకుని వచ్చింది మంజుల. అమ్మాయిగారు ఎక్కడున్నారు? టిఫిన్ తెచ్చాను గదిలో ఎవరూ కనిపించకపోయేసరికి అన్నది ఆమె. మేము బాత్ రూమ్లో వున్నాం. టిఫిన్ అక్కడ పెట్టి నువ్వెళ్ళు లోపల్నుండి చెప్పింది జాను. మంజుల టీపాయ్ మీద టిఫిన్ ప్లేట్లు పెట్టి తాగడానికి మంచినీళ్ళు పెట్టి వెళ్ళింది. స్నానమైన తర్వాత చిరాగ్ కి ఒళ్ళు తుడిచి, బట్టలు వేసి నేను తినను అని మారాం చేస్తున్న చిరాగ్ ని బుజ్జగించి టిఫిన్ తినిపిస్తోంది. మమ్మీ మనం ఇంటికి ఎప్పుడు వెళ్తాం? నోట్లో పెట్టిన ఇడ్లీ ముక్కను నమిలి మింగేసి అడిగాడు వాడు. ఏం నాన్నా ఈ ఇల్లు బాగోలేదా? అంది. ఏమో నాకు నచ్చలేదు. మనం మన ఇంటికి వెళ్దాం ముఖం అదోలా పెట్టాడు వాడు. మంచంపైన వసుంధరాదేవిని పేషెంటులా చూసిన చూసి కొద్దిగా భయపడితే ఇంటినిండా జనాలు వుండడం చూసి మరింత భయపడుతున్నాడు చిరాగ్. వాడు యు ఎస్ లో వున్నప్పుడు ఇంతమందిని ఒకే ఇంట్లో చూడడం చూడలేదు. అక్కడ వాడు వాళ్ళ మమ్మీ వుండేవారు. ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా జాను ఒక్కిద్దరి ఫ్రెండ్స్ వచ్చి వెళ్ళేవారు. వాడికి అంతే తెలుసు. ఇలా బోలెడుమంది బంధువులను వాడెప్పుడూ చూడలేదు. ఇల్లంతా గోలగోలగా వుండడంతో వాడికి చిరాగ్గా వుంది. పైగా వాడు ప్రయాణం చేసి వున్నాడు. తిండి నిద్ర వేళలు పూర్తిగా మారిపోయాయి. దాంతో వాడికి ఇరిటేటింగ్ గా వుంది. అందుకే ఇంటికి ఎప్పుడు వెళ్దామని అడుగుతున్నాడు. మమ్మీ చెప్పు మనం ఇంటికి ఎప్పుడు వెళ్దాం? మరోసారి అడుగుతూ మారాం చేశాడు.
నువ్వే చూశావుగా బామ్మకి ఆరోగ్యం బాగోలేదు. తన ఆరోగ్యం బాగుపడిన తర్వాత వెళ్దాం. అంతవరకు నువ్వు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను నిన్ను చూసి గుడ్ బాయ్ అని మెచ్చుకోవాలి. సరేనా? వాడికి నచ్చచెప్పింది. ఆ పసివానికి ఏమర్థమైందో కానీ ఓహో అందరూ నన్ను గుడ్ బాయ్ అని మెచ్చుకుంటే అప్పుడు వెళ్తామా? అప్పటి వరకు వెళ్ళమా? అయితే నేను ఏడవను, అల్లరి చేయను తన పెద్ద కళ్ళను గుండ్రంగా తిప్పాడు. అయితే ఏమీ మాట్లాడకుండా ఇడ్లీ మొత్తం తినేసెయ్ అంది. వాడు సరే అని జాను తినిపిస్తుంటే విసిగించకుండా గమ్మున తిన్నాడు. కొత్తగా ఆమె మెడలో వేలాడుతున్న తాళిబొట్టును చూసి మమ్మీ ఇదేంటి? చేతితో పట్టుకుని అడిగాడు. ఆమె ఎప్పుడూ ఎలాంటి నగ మెడలో వేసుకోవడం వాడు చూడలేదు. అందుకే ఆరా తీశాడు. ఎలా చెప్పాలో తెలియక ఆమె తత్తరపడింది. వాడు మరోసారి అడగడంతో శార్దూ వేశాడు అంది. ఓ ఆ అంకులా? భలే బాగుంది. నాకూ కావాలి దాన్ని పట్టుకుని తదేకంగా చూశాడు. ఇది అమ్మాయిలు వేసుకునేది అబ్బాయిలది కాదు వాడి మీద చిరుకోపం చూపించింది. దాంతో వాడు సైలెంట్ అయ్యాడు. డాక్టర్ గారు వసుంధరాదేవిని చెకప్ చేస్తుంటే ఆమె శార్దూని చూసింది. నానమ్మా నీకేమీ కాదు ధైర్యంగా ఉండు అని ఆమె చెయ్యి పట్టుకుని ఆమె పక్కన నిలబడ్డాడు శార్దూ. నాకేమైనా పర్వాలేదురా. ఇప్పటికిప్పుడు ఆ యముడు వచ్చి నన్ను తీసుకెళ్ళినా నాకిష్టమే. మీ ఇద్దరికీ పెళ్లి చేయాలి అనుకున్నాను చేశాను. ఆ తృప్తి చాలు నాకు అన్న ఆమె. ఇలా సడన్ గా నీ పెళ్లి చేసినందుకు మీ అమ్మానాన్నలకు కోపం వచ్చినట్టుగా నా మీద నీకు కోపం లేదు కదా? బేలగా అంది. ఆమె నీరసంతో ఉండి మాట్లాడుతూ ఉండడంతో ఆమె మాటలు పేలవంగా, లోతుగా వినిపిస్తున్నాయి. ఆమె పెదాల దగ్గర చెవి పెడితే కానీ ఏమీ వినిపించడం లేదు. శార్దూ కాన్సంట్రేషన్ పెట్టి విన్నాడు కాబట్టి వినిపించాయి. లేదని తల అడ్డంగా ఆడించిన అతడు నానమ్మా నువ్వేం చేసినా నా మంచి కోసమే చేస్తావని నాకు తెలుసు. అయినా నేను ఎంతగానో ప్రేమిస్తున్న నా జానూతోనే కదా నా పెళ్లి చేశావ్. ఇంకా నాకు నీ మీద కోపం ఎందుకుంటుంది? నా జీవితంలో జాను ఎక్కడుందో ఎప్పటికీ తెలుసుకోలేనేమో, తనను పెళ్లి చేసుకోలేనేమో అనుకుని బాధపడుతున్న నాకు జాను కనిపించింది. నేను ఊహించని విధంగా మేము ఇక్కడికి రాగానే తనతో నా పెళ్లి చేశావ్. పెళ్లి ఎలా జరిగింది అన్నది ముఖ్యం కాదు నాకు. జానుతో జరగడం ఇంపార్టెంట్. కాకపోతే జాను ఎలా ఫీలవుతుందో తెలియదు. ఇదంతా నేను ముందుగానే ప్లాన్ చేశాను అనుకుంటుందేమో విచారవదనంతో అన్న అతడు నానమ్మా ఈ విషయంలో ఇక నువ్వేమీ ఆలోచించకు. విశ్రాంతి తీసుకో అన్నాడు. డాక్టర్ గారు ఆమెను చెకప్ చేసి ఇంజక్షన్ ఇచ్చాడు. మీరిలా మాట్లాడుతూ ఉంటే ఎలా? బయటికి వెళ్ళండి. ఆమెను విశ్రాంతి తీసుకోనివ్వండి శార్దూతో అన్నాడు. సరే నానమ్మా నువ్వు కళ్ళు మూసుకుని పడుకో. కాసేపయ్యాక నేను మళ్ళీ వస్తాను అని ఆమె తలను ప్రేమగా నిమిరాడు. అలాగే అన్నట్టు తల ఊపి ఆమె కళ్ళు మూసుకుంది. సిస్టర్ ఆమె దగ్గర ఉంది.
ఇప్పుడు జాను ఏ మూడ్లో వుందో, నా గురించి ఏమనుకుంటుందో? తనను ఒక్క మాట కూడా అడగకుండా, తన పర్మిషన్ తీసుకోకుండా నానమ్మ చెప్పగానే వెనకా ముందు ఏమీ ఆలోచించకుండా జాను మెడలో తాళి కట్టాను. అమ్మా నాన్న ఎలా షాక్ అయ్యారో జాను కూడా అలాగే నివ్వెరపోయింది. ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాలి. అవసరమైతే సంజాయిషీ ఇచ్చుకోవాలి అనుకుంటూ నానమ్మ గదిలో నుండి హాల్ కి వచ్చాడు శార్దూ. అక్కడ వసుంధరాదేవి ఆరోగ్యం బాగోలేదని తెలిసి పరామర్శించడానికి వచ్చిన బంధువులతో మాట్లాడుతూ ఉన్నారు శైలేంద్ర. సర్వం కోల్పోయిన దానిలా అక్కడే సోఫాలో కూర్చుని ఉన్న ఇంద్రాణి శార్దూని చూడగానే పట్టరాని కోపంతో లేచి అతని చొక్కా కాలర్ పట్టుకుంది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.